వీణవంక మండలం కొండపాక మానేరు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని కోరుతూ హిమ్మత్ నగర్ గ్రామస్తులు చేస్తున్న రిలే నిరాహార దీక్ష నేటికి ఇరవై నాలుగవ రోజుకు చేరుకుంది. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు హుజురాబాద్ ఆర్డీవో రమేష్ బాబు హిమ్మత్ నగర్ గ్రామస్తులు చేస్తున్న నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నత అధికారులు కాంట్రాక్టర్లతో మాట్లాడి త్వరలోనే మీకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు రిలే నిరాహార దీక్షను ఉపసంహరించుకున్నారని తెలిపారు. కానీ గ్రామ ప్రజలు పరిష్కారం పూర్తయ్యేంత వరకు రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తామని వారు అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఉపాధి కల్పించకపోతే భవిష్యత్తు కార్యాచరణ ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీవో రమేష్ బాబు, వీణవంక తహసీల్దార్ రజిత, ఆర్డీ రవీందర్తో పాటు రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉన్నది మేము వాళ్ళ జీపు ఉన్నది, మా జీపు ఉన్నది కాబట్టి మాకు కూడా రెవెన్యూ విలేజ్ కాబట్టి మాకు కూడా హక్కు కల్పించాలి. దాని మీద ఏదైతే పని ఉప పనికి సంబంధించి
అది మాదే అంటున్నారు సార్. అది మాదే అన్నప్పుడు మరి ఇక్కడ వాళ్ళ భూములు ఉన్నది మాదే అనమా సార్?
వాళ్ళ భూముల వ్యవస్థ అంతా వేరు. పనికి వచ్చి అడుగుతున్నాం, పని చేస్తాను, మాకు కూడా పని కల్పించాలి.
వాళ్ళు అడిగేది అట్లా అంటున్నారు.
హిమ్మత్నగర్ గ్రామంలో గత ఇరవై నాలుగు రోజుల నుంచి రిలే దీక్ష స్టార్ట్ చేసినాం. అందులో భాగంగా మా సమస్యలన్నీ ఈరోజు మా శిబిరాన్ని హుజురాబాద్ ఆర్డీఓ సారు, మా వీణవంక ఎంఆర్ఓ మేడం వచ్చి సందర్శించారు. వారికి మా సమస్యలన్నీ వివరించాము. వివరిస్తే వాళ్ళు ఒక రెండు రోజులల్లో మీ సమస్యలన్నీ సాల్వ్ చేసి మీకు న్యాయం జరిగేలాగా చూస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు చెబుతున్నాం.